హలో అందరికీ welcome to ASR Zilla FM. అల్లూరి జిల్లా పాడేరు నుంచి అరకు వెళ్లే హైవే రోడ్ హుకుంపేట దగ్గర వర్షాలకు పగుళ్లు ఏర్పడి మట్టి కిందకు జారిపోయింది. అయితే ప్రారంభించి కొన్ని నెలలకే ఇలా అవ్వడం పట్ల ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉండే బీజేపీ నాయకులు దీనిపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
మా పొలంలో కూడా వచ్చారు, రమ్మని. బాబు, బీజేవైఎం అరకు పార్లమెంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అరకు నియోజకవర్గానికి అనుకున్నటువంటి హుకుంపేట మండల కేంద్రంలో ఉన్న జాతీయ రహదారిని మా యొక్క బీజేవైఎం జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్ కొండబాబు గారు, అలాగే బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోపాల్ పాత్రుడు గారితో సందర్శించడం జరిగింది. అయితే ఇటీవల రెండు వారాల పాటు కురిసిన వర్షాలకి యొక్క ప్రధాన జాతీయ రహదారి కూలిపోయినటువంటి సందర్భం ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంత క్వాలిటీగా ఈ యొక్క రోడ్డు నిర్మాణం చేశారో మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కానీ, క్వాలిటీ కంట్రోల్ అధికారులు కానీ ఇవేమి కనిపించలేదా అని మేము ప్రజల తరపున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే కోట్ల రూపాయల ప్రజాధనం ఇస్తూ కేంద్ర ప్రభుత్వం గిరిజన ప్రాంతాల్ని కూడా ఆ జాతీయ రహదారులతో అనుసంధానం చేయాలని కోట్ల రూపాయల ప్రజాధనం ఇస్తా ఉంటే ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నాసిరకంగా రోడ్డు నిర్మిస్తారని మేము ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తాము. ఏందండి ఇది? కోట్ల రూపాయల ప్రజాధనం ఇచ్చేది ప్రజల రక్షణ కొరగా లేదా ప్రజల ప్రాణాలు తీయడానికా? కేవలం రెండు వారాల పాటు పడిన వర్షాలకి ఈ విధంగా కూలిపోతే మరో రెండు మూడు నెలల పాటు గిరిజన ప్రాంతాల్లో ఇదే విధంగా వర్షాలు ఉంటాయి. అప్పుడు ఇంకేంటి పరిస్థితి? అయితే ఈ రోడ్డు కేవలం అలంకారప్రాయం కోసం నిర్మించిందా లేక ప్రజలు తిరగడం కోసం నిర్మించిందా? మేమే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాం, మేమే ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం అధికారుల్ని. ఎందుకు అడుగుతా ఉన్నాం? మీకు ఇంత కోట్ల రూపాయల ప్రజాధనం ఇచ్చినప్పుడు మీరు అంత క్వాలిటీగా నిర్మించాలి. అసలు నిర్మించట్లేదు కదా, అందుకే మేము అడుగుతా ఉన్నాం. సంబంధిత కాంట్రాక్టర్ పైన జిల్లా కలెక్టర్ గారు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే మీ పైన అలాగే సంబంధిత కాంట్రాక్టర్ గారి పైన కూడా మేము కేంద్ర జాతీయ ప్రధాన రహదారి మంత్రిత్వ శాఖ కూడా మేము ఫిర్యాదు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా బీజేపీ అరకు పార్లమెంట్ తరఫున డిమాండ్ చేస్తాము.